शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजम् प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये।
హరే శ్రీనివాస, జై శ్రీమన్నారాయణ.
शान्ताकारं भुजग।
భక్తులకు అలాగే ప్రకృతి ప్రియులకు మా ఛానల్కి స్వాగతం. మేము ఛానల్ని సృష్టించడానికి కారణము పురాతనమైనటువంటి దేవాలయాలన్నిటిని కూడా మన సబ్స్క్రైబర్స్కి అలాగే మన ఫాలోవర్స్కి అందరికీ కూడా మన పురాతనమైనటువంటి దేవాలయాలు అంటే ప్రాచుర్యంలోకి రానటువంటి కొన్ని దేవాలయాలు చాలా ఉన్నాయి. ప్రాచుర్యంలో వచ్చినటువంటి దేవాలయాలు ఉన్నాయి. వాటికి సమానమైనటువంటి కాలం నుండి ఉన్నటువంటి కొన్ని దేవాలయాలు అవి కూడా చాలా ఏండ్ల నుంచి పురాతనం నుంచి ఉన్నటువంటి దేవాలయాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి ప్రాచుర్యంలోకి రాలేదు. అలా మన తెలంగాణలో కూడా అలాగే ఆంధ్రాలో కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి మనం తెలంగాణలో ఉన్నాం కాబట్టి మన తెలంగాణలో ప్రాచుర్యంలోకి రానటువంటి కొన్ని దేవాలయాలను మనము జనాలకు అంటే మన ఫాలోవర్స్కి మీకు అందరికీ కూడా చూపించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఇట్లా మనము ఈ పురాతనమైనటువంటి ప్రాచుర్యంలోకి రానటువంటి దేవాలయాలను మనము వెలుగులోకి తీసుకొని రావడం వల్ల అవి కూడా కొంచెము అందరికీ కూడా తెలుస్తాయి అనేటువంటి ఉద్దేశంతోనే మనం ఈ విధంగా అందరికీ ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క దేవాలయాన్ని చూపించడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతానికి మనం ఈరోజు గట్లకానాపురం అనేటువంటి ఈ యొక్క గ్రామానికి వచ్చినాము. ఇక్కడ ఇక్కడ కూడా పురాతనమైనటువంటి దేవాలయం ఉంది. ఇది రంగనాయక స్వామి యొక్క గుడి. ఇది కూడా చాలా ఏళ్ల తరబడి ఉంది. ఎన్నేళ్ల తరబడి ఉన్నటువంటిది విషయాన్ని మనము ప్రధాన అర్చకులతో తెలుసుకుందాము. ఇది కూడా ఈ యొక్క దేవాలయం కూడా ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం కూడా రథోత్సవం జరుగుతుంది. అక్కడ రథం ఉంది, ఒకసారి చూడండి. ఆ రథోత్సవం అనేటువంటిది జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. అటువంటి పెద్ద రథోత్సవం జరిగేటువంటి దేవాలయం కాబట్టి మనం దీన్ని కూడా మనం జనాల దృష్టికి తేవాలని మనం ఈ యొక్క వీడియోని తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నటువంటి దేవాలయాన్ని అందరూ కూడా దర్శించుకుందాం. ముందుగా ఇది సింహద్వారము వచ్చేసి మనం చూడడానికి సింపుల్గా ఉన్నా కూడా ఇది ప్రాచుర్యంలోకి రాలేదు కాబట్టి ఇది అభివృద్ధిలోకి రాలేదు. కాబట్టి ఇది చాలా సింపుల్గా ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి దేవాలయము. మీరు చూసారంటే ఈ రాళ్ళు రాళ్లతో కట్టినటువంటి కట్టడ ఎంతో పురాతనమైనటువంటి కట్టడ. ఈ సింహద్వారము అలాగే ఇక్కడ ఉన్నటువంటి ధ్వజస్తంభము ప్రవేశించినట్లయితే మనకు అత్యంత సింపుల్గా ఉన్నటువంటి ఈ దేవాలయం అత్యంత ప్రశాంతంగా కూడా ఇక్కడ ఉండడం మీరు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క దేవాలయాలను చూపించడం వల్ల కొంతమంది భక్తులు కూడా వచ్చి దర్శించుకుంటారనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క మనం ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనది ఈరోజు మన ఛానల్లో ఇది ఫస్ట్ వీడియో అని చెప్పాలి. కాబట్టి ఈ ఈ వీడియోని చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మనల్ని ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా మేము ఇటువంటి పాత దేవాలయాలన్నిటిని కూడా మీకు వీడియోలో దర్శించుకోవడానికి, ఆ వీడియోలో చూపించడానికి మేము ప్రయత్నిస్తామని చెప్పి అనుకుంటున్నాం. కాబట్టి అయినంత చూసేటువంటి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మనం ముందుకు వెళ్దాం, స్వామివారిని దర్శించుకుందాం. చూసుకున్నట్లయితే ఇక్కడ విష్ణుమూర్తి రంగనాయక స్వామి వారి దేవాలయము. ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఈ దేవాలయంలో ఇక్కడ ప్రధాన అర్చకులను కలిసి ఈ దేవాలయం గురించి విశేషాలు తెలుసుకుందాం. ఈ దేవాలయానికి కొంత ఈ మన దేవాలయాల్లో కొన్ని దేవాలయాలకు చాలా భూములు ఉంటాయి, ఎన్నో ఆస్తులు ఉంటాయి. అదేవిధంగా ఈ దేవాలయానికి సంబంధించి కూడా ఏమున్నాయి విశేషము, ఏం కథ, ఏమైనటువంటి విషయాలను కూడా ఆ యొక్క ప్రధాన అర్చకులను కలుసుకొని మనం తెలుసుకుందాం.
జయ శ్రీమన్నారాయణ. ఈ యొక్క దేవాలయానికి సందర్శించడానికి వచ్చినటువంటి ముందుగా శ్రీనివాసాచార్యకి ధన్యవాదాలు, అట్లాగే మధు గారికి కూడా, భాను గారికి కూడా. కాబట్టి ఈ యొక్క దేవాలయం చూసుకుంటే చాలా పురాతనమైనది. ఎందుకంటే ఇది నాలుగు వందల సంవత్సరాలు పైచులకు మాట అని పెద్దలు చెప్తారు. మేము కూడా వంశం పరంపర మాది కూడా మూడో తరం నడుస్తున్నది. కాబట్టి ఈ యొక్క దేవాలయానికి వచ్చేసి పదమూడు వందల ఎనభై ఎకరాల పొలం ఉన్నది. ఆ యొక్క పొలం అంతా కూడా ద్వారానే వచ్చేటువంటి ఆదాయంతో దేవాలయ దుబదీపానికి కావచ్చు, అర్చకుడి జీతం, దీంట్లో దేవాలయంలో పనిచేసేటువంటి అందరికి కూడా ఆ యొక్క అక్కడి నుంచే జీతాలు చెల్లించడం జరుగుతుంది. ఇక్కడ ఎండో ఎండోమెంట్ వాళ్ళు, ఇది ఎండోమెంట్లో కూడా ఉంది కాబట్టి దీనికి ధర్మకర్తలు ఉన్నారు.
అంటే ఇది రాజుల కాలం నుంచి ఉందా లేకపోతే?
అయితే పూర్వకాలంలో దేశపాండే వాళ్ళు ఉండేవారు, ఇక్కడే పక్కన కోట వాళ్ళది. అయితే వాళ్ళు నలభై ఊర్లకు వాళ్ళు జాగీర్దారులని చెప్పేవాళ్ళు. నలభై ఊర్లకు వాళ్ళు జాగీర్దారులు అని చెప్పేవారు. ఎందుకనగా ఈ ఊర్లోనే కాదు వాళ్ళకు పొలాలు పక్కన దేవరకద్ర కావచ్చు, సూర్యాపల్లి కావచ్చు, మద్దిగట్ల కావచ్చు, అట్లా ఈ బలితపల్లి కావచ్చు, అట్లా కొన్ని ఊర్లలో కొన్ని ప్రాంతాల వీళ్ళకు ఇక్కడ వచ్చేసి ఈ యొక్క ఊర్లోనే పదమూడు వందల ఎనభై ఎకరాల పొలం ఉంది. బేట వచ్చేసి ఉంది, మళ్ళీ ఉంది పొలం స్వామికి. కాబట్టి ఈ యొక్క గుడి కట్టడానికి ప్రధాన కారణంగా దేశపాండే వంశం పరపరైనటువంటి రాజా రామేశ్వరరావు గారు ఆ యొక్క వారికి రంగనాథ స్వామి అంటే చాలా ప్రీతి అంట. ప్రతి సంవత్సరం కూడా శ్రీరంగం వెళ్ళి దర్శనం చేసుకునేవారు. అట్లు ఒక సంవత్సరం కూడా వాళ్ళు వెళ్ళే సమయానికి ఏమైందో ఆ యొక్క సమయానికి గుడి మూసుకుంది మధ్యాహ్న సమయంలో కాబట్టి అక్కడ కూడా గుడి మూడ్చారంట. తెరవంటే మేము దూరం నుంచి వచ్చామని చెప్తే వాళ్ళు లేదు సమయం అయిపోయింది కాబట్టి సాయంకాలం దర్శించుకోండి అని చెప్పారంట. అప్పట్లో ఆయనకి ఏదో అది తొందర పని ఉన్నది కాబట్టి అక్కడ ఉండలేక గ్రామం తిరిగి వచ్చారు. కానీ మనసులో కోరిక, బలమైన కోరుకునేది, అయ్యో స్వామిని అంత దూరం వెళ్ళానే దర్శించుకోలేకపోయానే అని చాలా మనసులో బాధపడుతూ అట్లు కొన్ని కొన్ని రోజులు గడిచిన తర్వాత స్వామి కల్లో కనపడి చెప్పాడంట, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు అంత దూరం రావని అవసరం లేదు నా కోసము, ఇక్కడ మొగులు రేకులు అనే గ్రామంలో నేను ఉంటాను, అక్కడికి వెళ్ళి నువ్వు తీసుకురా అని చెప్తే అక్కడికి వెళ్ళడము ఆ యొక్క దేశపాండే వాళ్ళు రామే రాజా రామేశ్వరరావు గారు వెళ్ళి అక్కడ స్వామిని చూస్తూ చూస్తే అక్కడ స్వామి వెళ్ళాడు. బండిపై వేసుకొని వస్తే స్వామి చెప్పాడంట, నేను ఇక్కడ వెళ్ళి గ్రామంలో ఎక్కడైతే ఆగుతానో అక్కడే ప్రతిష్ఠించండి అని చెప్పాడంట స్వామి. కాబట్టి స్వామి ఇక్కడికి రాగానే అక్కడ తీసుకొని వచ్చి ఇక్కడికి రాగానే స్వామి ఇక్కడ బండి అయిపోయింది, ముందుకు వెళ్ళాడంట. కాబట్టి ఈ యొక్క స్థలాల ద్వారా స్వామి ప్రతిష్ఠించి అప్పటి నుంచి స్వామికి నిత్యారాధన, నైవేద్య, ధూప జరుగుతూ వస్తున్నాయి.
అంటే ఎన్నేళ్ళు అయి ఉండొచ్చు ఇది ఇక్కడ పురాతన?
నాలుగు వందల సంవత్సరాల ప్రజలకు మాట. వాళ్ళ వంశస్థులే, వాళ్ళ వంశస్థులు ధర్మకర్తగా ఉన్నారు.
నాలుగు సంవత్సరాలు.
రాఘవేంద్రరావు గారిని వాళ్ళ వంశస్థులు ధర్మకర్తగా ఉన్నారు. ఈ గుడికి ఎండోమెంట్ వాళ్ళు, ఎండోమెంట్లో ఉంది ఈ యొక్క దేవాలయం.
ఈ దేవాలయానికి ఏమన్నా ఉత్సవాలు జరుగుతాయా ఏమన్నా?
ప్రతి అయితే స్వామి కూడా స్వామి వీళ్ళకి కనిపించే రోజు కూడా వైశాఖ పున్నమి కాబట్టి అదే రోజు బ్రహ్మోత్సవాలు, స్వామివారి రథోత్సవం ఉంటుంది. బ్రహ్మోత్సవం జరిగితే వైశాఖ సంవత్సరం విశేషంగా స్వామివారికి ఐదు రోజులు పూర్వకాలంలో పదకొండు రోజులు చేసేవారు, ఇప్పుడు ఐదు రోజులు చేస్తున్నారు. మళ్ళీ పూర్వం తీసుకురావాలని ఆ యొక్క పదకొండు రోజులు జాతర జాతర బ్రహ్మోత్సవం చేయాలని కూడా వాళ్ళు సంకల్పించుకున్నారు. ఈసారి ఈ సంవత్సరం కూడా ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం తప్పకుండా మనం పదకొండు రోజులు ఏర్పాటు చేసి విశేషంగా స్వామివారి ఆ యొక్క రథోత్సవం కానీ బ్రహ్మోత్సవం చేద్దామని ఆ యొక్క దేవాదాయ ఎండోమెంట్ వాళ్ళు కావచ్చు, ఆ యొక్క గుడి చైర్మన్ ఫౌండర్ ట్రస్ట్ రాఘవేంద్రరావు గారు కూడా అందరూ కూడా తెలిపారు. కాబట్టి వారి ద్వారానే అర్చకుడి కనుక నాకు జీతం కావచ్చు, ఇక్కడ ఊడ్చే వాళ్ళకి కావచ్చు, క్లర్కు కావచ్చు, వారి ద్వారా యొక్క జీతభత్యాలు నడుస్తున్నాయి. స్వామివారికి నిత్యం నైవేద్యము ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము మూడు పూట్ల స్వామివారికి ఆరగింపు, నిత్యార్చన, తిరుప్పావై, విష్ణు సహస్రం, ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం ఇత్యాది కార్యక్రమాలు కూడా నిత్యం జరుగుతూ వస్తున్నాయి.
అలాగే ఇక్కడ రథోత్సవం జరిగే టైంలో ఏదో దీపం పెట్టేటువంటి ఆచారం ఉంది కదా, ఆ ఆచారం ఏముంది?
అది అది కూడా అది కూడా స్వామి అనుగ్రహమే. పూర్వకాలంలో ఒకసారి దీపం పెట్టాలని స్వామికి దీపం పెట్టాలని ఉద్దేశం చేత అది కూడా స్వామి చెప్పిందంట, నాకు అక్కడ దీపం వెలిగిస్తేనే ఆ యొక్క రథోత్సవం కదులుతుంది. స్వామికి ఆ యొక్క ఎవరికైతే రాజారామేశ్వర చెప్పారో,
అంటే ఆ దీపం ఎక్కడ పెడతారు?
ఇక్కడ దగ్గరగా కొండ ఉంది, చిన్న కొండ, ఆ కొండ పైన వెళ్ళి ఆ యొక్క వాకిటి వాళ్ళు గుడిలో పనిచేసే వాళ్ళు వెళ్ళి అక్కడ స్వామివారి దీపం వెలిగించారు రథోత్సవం. ఇంకా స్వామి కదల కదలేని ఒక ఒక సంవత్సరం పూర్వకాలంలో ఒక సంవత్సరం కదలకుండా ఉంటే అక్కడ దీపం పెట్టిన తర్వాత స్వామి రథోత్సవం కలిగింది.
అంటే ఆ దీపం పెడితేనే రథం కదులుతుంది.
కాబట్టి అప్పటి నుంచి సాంప్రదాయంగా ఖచ్చితంగా దీపం పెట్టిన తర్వాతనే ఇక్కడ రథోత్సవం కదులుతుంది.
ఈ స్వామికి చాలా మహిమ ఉందని చెప్తారా మీరు?
అవును, తప్పకుండా చెప్పగలుగుతాను. ఎందుకంటే స్వామి కోరిన కోరిక వరకు కొంగు బంగారం నిలుస్తుంది. మనస్ఫూర్తిగా ధనవద్దన కోరిక తప్పక స్వామి నెరవేరుస్తాడు. కాబట్టి ఇది చాలా పల్లెటూరులో ఉంది కాబట్టి విశేషంగా వెలుగులోకి రావలేదు. కాబట్టి తెలంగాణ మన రాష్ట్రంలోనే రెండవ రంగనాథ స్వామి ప్రథమ రంగనాథ స్వామి అని చెప్పొచ్చు. ఎందుకంటే అంత స్వామికి అంత పెద్ద భూమి ఉంది,
ఇక్కడ చాలా మందికి కోరికలు నెరవేరాయని మీరు ఏమైనా చెప్తారా?
అంత పురాణం జరుగుతూ వస్తున్నది. అది మాకు కూడా జరిగింది. మా ఇంటి వాళ్ళకు కూడా, ఆ యొక్క గుడి వాళ్ళకు, ఎప్పటి వాళ్ళకు అందరికి కూడా ఆయన కూడా చెప్తూ ఉంటాడు ఆ ధర్మకర్త కూడా, అయ్యా స్వామి అనుగ్రహం చేత మాకు మెల్లమెల్లగా చాలా ఇబ్బందులు ఉంటుంది, స్వామి అనుగ్రహం స్వామి అనుగ్రహం చేత మాకు మెల్లమెల్లగా అన్నీ కలుగుతున్నాయి, కాబట్టి స్వామిని మంచి చేయాలి అని ఆయన కూడా చెప్తూ ఉంటాడు. ఈవో గారు చెప్తూ ఉంటారు. తర్వాత మాకు కూడా సాక్షాత్ అట్లాంటివి ఎన్నో జరిగినాయి మాకు ఉదాహరణలు.
ఇంకా ఈ గుడి అభివృద్ధి చెందడంలో ఏమేమి జరగాలని మీరు కోరుకుంటున్నారు? ఇంకా ఏమేమి కావాలి ఈ గుడికి?
స్వామికి ప్రాంగణం ముందుకు పెంచడం కావచ్చు, తర్వాత స్వామికి నాలుగు ద్వారాలు పెట్టడం కావచ్చు, నాలుగు గాలిగోపురాలు పెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా అనుకుంటున్నారు ఎండోమెంట్ వాళ్ళు, ఆ యొక్క ఫౌండేషన్ వారు, గ్రామస్తులందరూ కూడా వారి సహాయ సహకారంతో ఎండోమెంటు ఆ యొక్క ఫౌండర్ ట్రస్ట్ చైర్మన్ ఈ యొక్క గుడి ధర్మకర్త వారి ద్వారా అది నిర్మించడం జరుగుతుంది త్వరలో, అది కూడా అనుకుంటున్నారు.
ఇదండి గట్లఖానాపురంలో ఉన్నటువంటి రంగనాయక స్వామి యొక్క విశేషము. ఈ యొక్క స్వామికి ఉన్నటువంటి అత్యంత శక్తి, ఇక్కడ ఉన్నటువంటి పూజలు చేసుకున్నటువంటి పోయినటువంటి వాళ్ళకందరికీ కూడా అనేక కోరికలన్నీ కూడా నెరవేరాయని చెప్పి ప్రధాన అర్చకులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇది ఇంకా ప్రాచుర్యంలోకి రావాలి, ఇంకా ఇక్కడ స్వామి అందరికీ కూడా తెలిసి ఇక్కడ ఉత్సవాలు అనేటువంటివన్నీ కూడా బాగా జరగాలని చెప్పి మనం అందరికీ కూడా కోరుకుంటాం. మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇటువంటి దేవాలయాలన్నింటినీ కూడా వీక్షించడానికి మీరందరూ కూడా సపోర్ట్ చేయండి అని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.